హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది, అలాగే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు, జెన్యున్ లవ్ ఫీల్ అవుతున్నారా లేదా అనేది కూడా చూద్దాం ఈ రీడింగ్లో. ఫైనల్లీ రీయూనియన్ ఆల్సో కూడా. సో ఇప్పుడైతే మీ పర్సన్ 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ కంప్లీట్గా సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, బ్లాకర్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మనీ రిలేటెడ్ ఉన్నాయండి. మీ పర్సన్ని మీరు మనీ అడగడము, వాళ్ళు మనీ అడగడము, వాళ్ళు మిమ్మల్ని మనీ గురించి అడగడము, లేదా మీరు వాళ్ళని మనీ గురించి అడగడము, సంథింగ్ మనీ రిలేటెడ్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ రిలేషన్లో మనీ రిలేటెడ్ సంబంధించి ఉన్నాయి. కొంతమంది ఏంటంటే మనీ హెల్పింగ్ కూడా కనిపిస్తుంది. మీరు మీ పర్సన్కి మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ మీకైనా చేసి ఉండాలి, లేదా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండాలి. ఇక్కడ మీతో మీ పర్సన్ ఈ కనెక్షన్లో ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి సపోర్ట్, మీతో ఉంటే లైఫ్ బాగుంటుంది అని, మీతో ఉండాలి అని అనిపించినా, అంటే ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకి ఎలా ఉంది అంటే, లవర్స్ కానీ మ్యారేజ్ కోసం ఎవరైతే మీ పర్సన్ని మ్యారేజ్కి ఒప్పుకోవట్లేదో, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే పర్టికులర్గా ఈ పర్సన్కి మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, కానీ బ్యాక్ స్టెప్ వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు అంటే క్యాస్ట్ ఫీలింగ్ కానీ, పేరెంట్స్ కానీ, సంథింగ్ బ్యాక్ స్టెప్ మీ పర్సనే వద్దనుకోవడం కానీ, లేదా వాళ్ళ పేరెంట్స్ అడ్డు చెప్పడం కానీ, కొంతమందికి మీ పర్సనే ఏదో మనసులో పెట్టుకొని బ్రేక్ చేసుకోవడం జరిగింది, లేదా కొంతమంది వాళ్ళ పేరెంట్స్ అడ్డులు చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. టోటల్లీ ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ అయితే వేస్తున్నారు. మీతో కలిసి ఉండడం ఇష్టమే, కానీ సంథింగ్ ఏదో రీజన్కి వాళ్ళు మీతో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. వాళ్ళకి తెలుసు మీతో ఉంటే బాగుంటుంది, మీతో ఉంటే ఫైనాన్షియల్లీ బాగుంటుంది, మీరు సపోర్ట్గా ఉంటారు అని, కానీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే మీతో ఉంటే బాగుంటుందని తెలుసు. ఇక్కడ సంథింగ్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల బ్యాక్ స్టెప్ మీరైనా వేసి ఉండాలి, వాళ్ళు వద్దని మీరైనా వెళ్ళిపోతే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాలి, లేదా వాళ్ళే వద్దనుకొని ఇప్పుడు డిసప్పాయింట్ అవుతున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అదే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి మీరు ఇష్టం ఉన్నా సరే వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. వాళ్ళు మీకు దూరంగా ఉండి వాళ్ళు డిసప్పాయింట్ ఫీల్ అవుతున్నారు.
సీక్రెట్గా వాళ్ళు ఉన్నారు, కానీ ఇక్కడ వాళ్ళ మనసులో మీ మీద డీప్ ఎమోషన్స్, డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇంకా మీతో ఉంటే బాగుంటుంది, మీతో ఉంటే సపోర్ట్గానే ఉంటుంది, కాలమే కలుపుతుంది అని కొంతమంది ఫీల్ అవుతున్నారండి. సో మనం కలిసే టైం వస్తే మనల్ని కాలమే కలుపుతుంది అనుకునే సిచ్యువేషన్స్ కూడా ఇక్కడ వర్కౌట్ అవుతున్నాయి. అంటే ఆ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఈ పర్సన్ ఏంటి అంటే ఫస్ట్ మైనస్ పాయింట్ ఏంటంటే ఈ పర్సన్ ఏం చేసినా వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో ఇప్పుడు వాళ్ళు కరెక్టే చేస్తున్నారు అని ఫీల్ అవుతారనమాట. సో మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళు చేసేది తప్పు ఉన్నప్పటికీ కూడా వీళ్ళే అన్నిటికీ అంటే వీళ్ళు కరెక్ట్ చేసేస్తున్నారు, కరెక్ట్గా ఉంటున్నారు, వీళ్ళు చేసేది కరెక్టే, వీళ్ళ మాట అందరూ వినాలి అని ఫీల్ అవుతారనమాట. మీ పర్సన్కి ప్రేమ ఉంది కానీ చాలా మొండి వాళ్ళండి. మీ పర్సన్కి ప్రేమ ఉండొచ్చు కానీ మొండి వాళ్ళు. మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు, మళ్ళీ కలవాలనే ఆలోచన ఉంది వీళ్ళకి. సో మళ్ళీ డెఫినెట్లీ కలవాలనే ఆలోచన అయితే ఉంది. ఇది కంప్లీట్గా విడిపోయే ఆలోచన కాదు. టెంపరీ మాత్రం సైలెంట్గా ఉంటున్నారు, బ్రేక్ తీసుకుంటున్నారు. మీరు సైలెంట్గా ఉన్నారని వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు మీరు మా లైఫ్లోకి రావాలి, మీతో ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో ఈ పర్సన్కి మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, మళ్ళీ కలిసి ఉండాలని ఇంటెన్షన్ ఉన్నాయి. సో మీరు దూరం పెడితే కనుక మళ్ళీ ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలని ఉంది. మీరు దూరం పెడుతున్నారు కాబట్టి ఈ పర్సన్ డిసప్పాయింట్ అవుతున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, చేసేది ఏం లేక వీళ్ళు కూడా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. మీరు వద్దంటున్నారు కాబట్టి వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, కానీ వీళ్ళకి కలవాలనిపిస్తుంది. సో వీళ్ళు మళ్ళీ మళ్ళీ ట్రై చేసే ఛాన్సెస్లు ఉంటాయి. గ్యాప్ తీసుకుంటారు, బట్ పదే పదే ఎవరు చేసి చేయలేరు కదా, కొంత టైం తీసుకొని మళ్ళీ గ్యాప్ తీసుకుంటారు. వాళ్ళే వద్దు అనుకుంటే కనుక ఈ పర్సన్ ఏంటి అంటే కొంతకాలము వీళ్ళు గ్యాప్ తీసుకున్నా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సులు కనిపిస్తున్నాయి. మళ్ళీ డివైన్ టైమింగ్లో మళ్ళీ వీళ్ళు ప్రత్యక్షమవుతారు మీ ముందు. అంటే మళ్ళీ మీకు వీళ్ళు మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వడము, మళ్ళీ మీ దగ్గరికి రావడము లాంటివి చేస్తుంటారనమాట. మళ్ళీ అన్బ్లాక్ చేయడము, మీ గురించి ఎక్కువగా, మీ మధ్య జరిగిన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎక్కువగా ఆలోచించి మళ్ళీ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు సైలెంట్ అయినా ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలని లేదండి ఈ పర్సన్కి. ఈ పర్సన్ ఇప్పుడు సైలెంట్గా ఉన్నా మీతో కలిసి ఉండాలని ఇంటెన్షన్ ఉన్నాయి. కాకపోతే చాలా మొండి వాళ్ళు, మీరుంటే ఆనందం ఉంటుంది ఈ పర్సన్ లైఫ్లో అని తెలిసినా కూడా ఈ పర్సన్ సైలెంట్గా ఉంటారు. మీరు ఈ పర్సన్కి ఏంటి అంటే మీతో ఉంటే సంతోషం ఉంటుంది, మీతో ఉంటే ఒక ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, అంటే మొత్తం కంప్లీట్గా ఉంటుంది అనమాట మీరు వాళ్ళతో ఉంటే. మీ గురించి కూడా ఈ పర్సన్ బాగా ఆలోచిస్తారండి, చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్ల కొంచెం మీ పర్సన్ మీకు ఏది చేయలేక కొన్నిసార్లు మీరు ఏదో అన్నారని అదే పట్టుకొని వేలాడటము, డిసప్పాయింట్మెంట్ అవ్వడము, అది కనిపిస్తుంది. కొన్నిసార్లు మీ ఇద్దరి మధ్య కొంచెం డిఫరెన్సెస్, మిస్అండర్స్టాండింగ్, గొడవలు రావడం వల్ల రిలేషన్ ఇంట్లో తెలిసి బ్రేక్ అయిపోయి వాళ్ళకి భయపడి ఇలా చాలా సిచ్యువేషన్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. అందుకే మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే ఆలోచిస్తూ ఉన్నారు. కావాలని ఇష్టం ఉన్నా దూరం అవుతున్నారు. Because reasons ఉన్నాయి కదా, సిచ్యువేషన్స్ ఉన్నాయి, కానీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఫైన్, వీళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళంతటా వాళ్ళు ఏవో సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ మళ్ళీ వస్తారు. ఎందుకంటే వాళ్ళ మనసులో మీ స్థానం ఇంకా ఉంది, ఇంకా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీరుంటే ఒక సంతోషం ఉంటుంది కాబట్టి మళ్ళీ రియలైజ్ అవుతారు. మళ్ళీ ఏదో రకంగా మళ్ళీ మీ వైపు మనసు లాగుతుంది, మళ్ళీ మీ వైపు అడుగు వేస్తారు. ఈ పర్సన్కి ఏంటంటే ఇష్టం ఉంది కాబట్టి ఖచ్చితంగా రియలైజ్ అయ్యి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళు ఇలాగే ఉండిపోతారని కాదు, మళ్ళీ ఏదో ఒక టైంలో స్టెప్ తీసుకుంటారు. మీరు దూరం పెడుతున్న ఈ పర్సన్ మళ్ళీ సైలెంట్గా ఉంటారు, మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని వదలలేరు. మీరు దూరం చేసుకున్న ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ గురించి ఆలోచించడం, మళ్ళీ వాళ్ళ హ్యాపీనెస్ మీరే అని మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి రావడం లాంటివి చేస్తుంటారనమాట. సో ఒకటి వాళ్ళు దూరం పెట్టినా మళ్ళీ రియలైజ్ అయ్యి మీ దగ్గర మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. మీరు దూరం పెట్టినా మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ వాళ్ళ హ్యాపీనెస్ మీరే అని మళ్ళీ వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారనమాట. సో టోటల్లీ ఆ పర్సన్కి మీరు ఉంటే ఒక హ్యాపీనెస్ వస్తుందండి, ఒక హ్యాపీనెస్ ఉంది మీరు వాళ్ళతో ఉంటే. సో అది పర్సన్ మర్చిపోలేరు, అందుకే వాళ్ళు ఆ హ్యాపీనెస్ కోసం మళ్ళీ మళ్ళీ వస్తారు. బట్ రీజన్స్ వల్ల డిస్టెన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ రీజన్స్ వల్ల కంప్లీట్గా మిమ్మల్ని అవాయిడ్ చేసి కంప్లీట్గా మీకు దూరం అయిపోరు. కొంతకాలం డిస్టెన్స్ తీసుకున్నా మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ టర్న్ అవుతారనమాట. మీది డెస్టినీ కనెక్షను. ఎన్నిసార్లు దూరం అయిపోయినా, ఎన్నిసార్లు మళ్ళీ మీరు వేరు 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 దారుల్లో ఉన్న డిస్టెన్స్ వచ్చినా మళ్ళీ కలుస్తారనమాట. ఎందుకంటే ఇది డెస్టినీ కనెక్షన్. ఇది ఎవరైతే చూస్తున్నారో ఇది డెస్టినీ సంబంధించింది. అంటే వీళ్ళు కలుస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య ఒక లెసన్స్ నేర్చుకోవడం కంప్లీట్ అయిపోయి కర్మ ఫినిష్ అయిపోతుందో అప్పుడు ఏదో ఒక సెటిల్మెంట్ వస్తుంది, ఇద్దరికి కలిసి ఉండడమా లేకపోతే కంప్లీట్గా పోవడం అని. అంతకాలం వరకు ఇద్దరు కూడా ఏంటంటే కంప్లీట్లీ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ విడిపోతారు, ఇలా అనమాట. అంటే మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటారు అనమాట. డెస్టినీ అంటే ఎక్కువగా కలిసి అంటే అంత ఈజీగా విడిపోవడం అవ్వదు, తలరాతలో ఉంటారు కాబట్టి అంత ఈజీగా వదిలిపోయే ఛాన్సెస్ ఉండదు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ అయితే మళ్ళీ వస్తారు, మళ్ళీ కాంటాక్ట్ అన్బ్లాక్ జరుగుతాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరేం ఆలోచిస్తూ ఉన్నారు? మీకు ఈ రిలేషన్లో కన్ఫ్యూజన్గా ఉంది, ఏం అర్థం అవుతలేదు. మీకు కొంతమంది మీకు ప్రపోజ్ చేసే వాళ్ళు కానీ మీకు ఆప్షన్స్ కానీ ఉండుండొచ్చండి. కానీ మీరు మరి ఆలోచిస్తున్నట్టున్నారు, మీకు వేరే పర్సన్స్ ఉన్నారు బట్ ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ బెటరా, పాస్ట్ పర్సన్ బెటరా, న్యూ పర్సన్ బెటరా, ఇప్పుడు మీ లైఫ్లో ఉన్న పర్సన్ బెటరా, లేకపోతే కొత్త పర్సన్ని యాక్సెప్ట్ చేయాలా అని ఆలోచిస్తున్నట్టున్నారు కొంతమంది. కొంతమందికి ఉన్నారు కానీ ఈ పర్సన్ మీద ఎక్కువ ఇష్టం ఉంది, మీ పాస్ట్ పర్సన్ మీదే. కొంతమందికి ఏంటంటే ఆలోచిస్తున్నారనమాట.
సో సైలెంట్గా ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది కానీ సైలెంట్గా ఉన్నారు. అంటే యాక్షన్ తీసుకుంటున్నారు బట్ సైలెంట్గా ఉన్నారు. మీకు ఈ రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. ఫిజికల్ కనెక్షన్ కనిపిస్తుంది. కొంతమందికి ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. రీసెంట్ మ్యారీడ్ కూడా ఉండొచ్చు. డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, గొడవలు జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. లీగల్గా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఏదో లీగల్గా వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు, నాకు న్యాయం జరగాలి అనుకుంటున్న వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ హస్బెండ్ నుంచి మీకు న్యాయం కావాలి, మనీ కానీ లేకపోతే మీ హస్బెండ్ మీకు రావడం కానీ, మీ వైఫ్ కానీ మీ వైఫ్కి సంబంధించి మీకు ఏదైనా జరగటం కానీ, లీగల్ పరంగా కూడా ఏదో ఒకటి మీకు న్యాయం జరగాలి. మ్యాక్సిమం మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో చాలా అందరికీ వర్తిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మూడో వ్యక్తులు అనుమానాలు, గొడవలో మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ కూడా జరిగి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ మధ్య ఇతరులు వచ్చి గొడవ పెట్టడం లాంటివి కూడా జరగవచ్చు. ఇతరుల వల్ల మీరు సతమతం అవటం, గొడవ పడటం, మీ మధ్య పేరెంట్స్ థర్డ్ పార్టీ వల్ల మీరు గొడవలు పడటం, వాళ్ళు మీ ఇద్దరిని విడదీయటం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగిన వాళ్ళు, లేదా మీ రిలేషన్లో మూడో వ్యక్తుల పేరెంట్స్ థర్డ్ పార్టీ వల్ల మీరు గొడవలు పడటం, అనుమానాలు ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఏజ్లో మీ పర్సన్ మీకంటే కొంతమందికి చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. డౌట్లు ఉన్నాయి ఈ రిలేషన్ మీద, మీ పర్సన్ మీద కొన్ని డౌట్లు ఉన్నాయి. ముందుకు వెళ్తుందా లేదా అన్న ఆలోచన ఉంది. ఎలా వెళ్తుంది ఏంటి, అన్ని దారులు మూసుకుపోయినట్టుగా కన్ఫ్యూజన్గా ఉంది. అసలు ఈ పర్సన్ కరెక్టా కాదా, మూవ్ ఆన్ అయిపోవాలా ఉండాలా అని ఆలోచిస్తున్నారు. మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. Because మీ గుండె నిండా ప్రేమ ఉంది, మీరు అందుకే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ రిలేషన్ లాంగ్ టర్మ్ ఉంచుకోవాలి అనుకున్నారు కదా, ఈ రిలేషన్లో లాంగ్ టర్మ్ ఉండాలి. ఈ పర్సన్ ఉంటే మీకు ఆనందంగా అనిపిస్తుంది, మీ పర్సన్కి మీరుంటే ఆనందంగా అనిపిస్తుంది, మీకు మీ పర్సన్ ఉంటే ఆనందంగా అనిపిస్తుంది. అందుకే మీరు ఇద్దరు ఒకరినొకరు వదిలిపెట్టట్లేదు. ఓకేనా? సో డబల్ కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So married వాళ్ళైతే పెద్దవాళ్ళ చేత మాట్లాడించుకుంటున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం అయితే పెద్దవాళ్ళ చేత కమిట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. క్యాస్ట్ కానీ, మనీ కానీ, రూల్స్ కానీ, వీటన్నిటి వల్ల మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. ఇంకా ఎమోషనల్, రొమాన్స్, రొమాంటిక్ ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా మీ వైపు ఆలోచిస్తున్నారు. సో మీ రిలేషన్లో పెయిన్ మర్చిపోయి మళ్ళీ ఒకటవుతారండి నిదానంగా. సో ఇప్పుడు తప్పించుకుంటూ తిరుగుతున్నారు, సైలెంట్గా ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవరిని ఎవరు అవాయిడ్ చేసుకున్నా నిదానంగా పెయిన్ మర్చిపోయిన తర్వాత, అంటే మీ ఇద్దరి మధ్య కొంత పెయిన్ జరిగింది కదా, అది నిదానంగా మర్చిపోతారు. అంటే ఒకరిని ఒకరు మూడో వ్యక్తుల విషయంలో ఎంత గాయ పెట్టుకున్నారో, మీరు మీ పర్సన్ అన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని అన్నారు, మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవలు పడ్డారు, అనుమానాలు, అవమానాలు, మాటలు, ఇవన్నీ కూడా మీరు మీ పర్సన్ వల్ల మీరు బాధపడింది, మీ వల్ల మీ పర్సన్ బాధపడింది నిదానంగా మర్చిపోతారు. సో నిదానంగా హీల్ అవుతారనమాట. నిదానంగా హీల్ అయ్యి నార్మల్ అయ్యి మనసులో ఉన్న ప్రేమ బయట పెడతారు. అండ్ తప్పించుకోవడం, తిరగటం మానేసే ఛాన్స్ ఉంది, మళ్ళీ ఒకటవుతారు. సో ఇప్పటి వరకు అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతున్నారు కదా, సో మళ్ళీ కలిసే ఛాన్సెస్లు కనిపిస్తున్నాయి. ఓవరాల్లీ మీ రిలేషన్లో మీ వైపు మీ పర్సన్ మీ గురించి మీ తట్టు తిరుగుతారు, మీ వైపు ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. జెన్యున్ ఫీలింగ్స్ మీకు ఒకరికొకరికి జెన్యున్ ఫీలింగ్స్ ఉంటే కనుక మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్, హై ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. మీరు ఒకరి సంతోషం ఒకరండి, మీ సంతోషం మీ పర్సన్, మీ పర్సన్ సంతోషం మీరు. అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు, వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీరుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఇది 3 టైమ్స్ వచ్చింది అంటే మీరు ఒకరితో ఒకరు ఉన్నప్పుడే హ్యాపీగా ఎక్కువగా ఫీల్ అవుతారనమాట. సో అలాగే జెన్యున్ లవ్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఒకరినొకరు అన్యాయం చేయాలని ఏం లేదు, ఇంటెన్షనల్గా ఎవరు ఎవరిని అన్యాయం చేయట్లేదు, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. సో ఫైనల్లీ ఈ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ పాసిబుల్, మళ్ళీ కనెక్షన్ పాసిబుల్ అవుతుంది. సో మళ్ళీ మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ ఎమోషనల్ అటాచ్మెంట్ ఇంకా ఉందండి. సో మీ ఇద్దరి మధ్య ఎన్ని గాయాలున్నా మళ్ళీ మానిపోయి మళ్ళీ కలిసే ఛాన్సెస్లు ఉన్నాయి. సో మళ్ళీ మీరు హ్యాపీగా ఉండే మూమెంట్స్ వస్తాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండి, కామెంట్లో 444 అని పెట్టండి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. సో ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు స్ట్రాంగ్గా ఉండండి, ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని నమ్మి హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండండి. అలాగే సెల్ఫ్ లవ్తో ఉండండి, సెల్ఫ్ లవ్తో ఉండాలి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అంటే ఎక్కువగా ఏడవటాలు, చేజ్ చేయటాలు చేయకుండా స్ట్రాంగ్గా ఉండండి. మీకు కావాల్సింది మీకు ఎప్పటికైనా వస్తుంది, ఎక్కడికి పోదు, ఓకేనా? మీరు చేజ్ చేయడం వల్ల ఏది రాదు. మీరు ఎంత పెట్టాలో అంతవరకే పెట్టండి, ఎంత వరకు ఉండాలో అంతవరకే చేయండి. అదర్వైజ్ మీ గురించి పట్టించుకోండి. మీరు తిండి అంతా మానేసి ఏడవటం, ఎదురు చూడటం ఇవన్నీ వద్దు, ఓవర్ థింక్ ఏమి వద్దు. అలా కాలానికి వదిలేయండి, వస్తే వాళ్ళే వస్తారని హ్యాపీగా మీరు మీ లైఫ్ మీద ఫోకస్ పెట్టండి. అప్పుడు మీకు కావాల్సింది యూనివర్స్ మీకు ఇస్తారు. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.